ఏపీలో గత ఏడాది సార్వత్రిక ఎన్నికలు జరిగి కూటమి భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చింది. ఏకంగా నూట అరవై నాలుగు సీట్లతో ఉన్న కూటమి సర్కార్ తాజాగా ఏడాది పాలన కూడా పూర్తి చేసింది. మరో నాలుగేళ్ల పాటు ఈ ప్రభుత్వానికి వచ్చిన ఢోకా లేదు. అలాగే గత ఎన్నికల్లో ఓటమి పాలైన వైసీపీకి కూడా మరో నాలుగేళ్ల తర్వాత జరిగే అసెంబ్లీ ఎన్నికలు కీలకం. ఇప్పట్లో ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే తప్ప అధికార విపక్షాలకు నిజంగానే రాజకీయంగా చేయడానికి ఏమీ లేదు. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు మాత్రం ఇందుకు భిన్నంగా కనిపిస్తుంది. రాష్ట్రంలో కూటమి ఏడాది పాలన పూర్తి చేసుకోవడంతో ఈ సంవత్సరంలో సాధించిన విజయాల్ని జనంలోకి తీసుకెళ్లి ప్రచారం చేసుకోక తప్పదనే అంచనాకు చంద్రబాబు వచ్చేశారు. దీంతో తాజాగా కేబినెట్ భేటీలోని జూలై ఒకటి నుంచి ఎమ్మెల్యేలను ఇంటింటికి ప్రచారానికి పంపాలని నిర్ణయించారు. త్వరలో దీనికోసం ఓ కార్యక్రమాన్ని ప్రకటించేందుకు సిద్ధమవుతున్నారు. అలాగే ఇందులో టీడీపీతో పాటు కూటమి పార్టీలైన జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు కూడా ఇంటింటికి పంపబోతున్నారు. కేబినెట్లో ఈ నిర్ణయం తీసుకోగానే అర్జెంటుగా వైసీపీ రాష్ట్ర స్థాయి భేటీ ఏర్పాటు చేసిన జగన్ తమ కార్యకర్తలు, నేతల్ని కూడా ఇంటింటికి పంపాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడం లేదని, ముఖ్యంగా సంక్షేమ పథకాలను అమలు చేస్తామని ఇచ్చిన హామీలకు క్షేత్రస్థాయిలో జరుగుతున్న దానికి అసలు పొంతన ఉండడం లేదని ఆరోపిస్తున్న వైసీపీ ఇదే విషయాన్ని జనంలోనికి తీసుకెళ్లాలని నిర్ణయించింది. ఇందుకోసం రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో అంటూ ఇచ్చిన హామీలకు అమలవుతున్న దానికి పొంతనే లేదని జనానికి చెబుతున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలన తర్వాత మారిన పరిస్థితులపై తాజాగా సర్వేలు వెలువడ్డాయి. వీటిలో కూటమి ఎమ్మెల్యేలు దాదాపు యాభై సీట్లలో పూర్తి వ్యతిరేకత ఎదుర్కొంటుందని, మరో తొంభై సీట్ల వరకు కాస్త అటు ఇటుగా ఉంటున్నారని, కేవలం ముప్పై మంది మాత్రమే సేఫ్ జోన్లో ఉన్నాయని సర్వేలో వెలువడ్డాయి. అలాగే ఏ అంశాల్లో ప్రభుత్వ పాలన మెరుగుపడాలో కూడా ఈ సర్వేలు చెప్పాయి. దీంతో చేసిన పనులు చెప్పబోతున్నామని భావిస్తున్న ప్రభుత్వం ఇలా ఎమ్మెల్యేలని జనంలోనికి పంపాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. అలాగే ఏడాదిలోనే యాభై సీట్లు కూటమి ఎమ్మెల్యేలపై ఉన్న వ్యతిరేకతను సొమ్ము చేసుకుని ఈ సంఖ్య పెరిగేలా చూడాలంటే ఇప్పటి నుంచే జనంలోనికి వెళ్లాలనేది జగన్ ఆలోచనగా కనిపిస్తుంది.